దోర్నాల మండలంలోని ఆయన ముక్కలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ సోదరుడు తాటిపర్తి సుధాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు మండల కన్వీనర్ గంటా రమణారెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికీ తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తన తమ్ముడిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు కాగా ఇంటింటికీ వెళ్తున్న ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు చెట్టు చేమా కూడా డబ్బు కొట్టి చెప్తే అన్నిచ్చాడంటూ ఖచ్చి రాష్ట్రంలో మన పిల్లలకు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను దేశానికి ఆదర్శంగా అమ్మఒడి జగనన్న గుండెల్లో పేదోడి గుడి నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి స్కూళ్లు మారుతా ఉన్నాయి నాడు నేడంటూ మురిసే ప్రతి ప్రదేశంతో ముత్తి చెప్పేదొకట నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు నానగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తానని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా రాజన్న పాలనను మరిపించాడు సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు కులమ్తా ఎదు గెత్తి చాటే